మెదక్ జిల్లా కేంద్రంలోని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వెంకటేశ్వర స్వామికి ఆలయ పూజారి నరేంద్రచారి తెల్లవారుజామున స్వామివారికి అభిషేకము, వస్త్రాలంకరణ, పట్టు వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ, ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిత్య నైవేద్యాది కైంకర్యాలు సమర్పించిన మీదట స్వామివారిని పల్లకి సేవ మహోత్సవంకి అంకురార్పణ చేశారు. పల్లకి సేవలో ఉత్సవ విగ్రహాన్ని ఉంచి ఉత్సవ విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు భజన పాటలు పాడుతూ పల్లకిలో ఉత్సవ విగ్రహాన్ని ఉంచి ఐదు ప్రదక్షిణాలు చేశారు. ఐదు ప్రదక్షిణాల అనంతరం ఆలయ పూజారి నరేంద్రచారి భక్తుల పేర్ల గోత్రనామాలచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ కంచి మధు భక్తులకు తీర్థప్రసాద వితరణ గావించారు.
శివుని బిడ్డవైనావు బాల గణేశ,
శివుని బిడ్డవైనావు బాల గణేశ,
బాల గణేశ మురిపాల గణేశ,
బాల గణేశ మురిపాల గణేశ,
బాల గణేశ మురిపాల గణేశ.
బాల గణేశ మురిపాల గణేశ.
మొదట నిన్ను పూజించిన బాల గణేశ,
మొదట నిన్ను పూజించిన బాల గణేశ,
మా కార్యంబులు నెరవేరును బాల గణేశ.
మా కార్యంబులు నెరవేరును బాల గణేశ.
వెంకటేశ
మంగళపతి శ్రీ వెంకటేశ,
ఆదిశేష అనంత శయన,
ఆదిశేష అనంత శయన,
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పాలు తేనెల పంచామృతాలు, రంగు రంగుల పూల దండలు.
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 రమయ్య
నా వెన్ను పూసలే విరిగేనయ్యా రామయ్య.
పాలు తేనెల పంచామృతాలు, రంగు రంగుల పూల దండలు.
పాలు తేనెల పంచామృతాలు, రంగు రంగుల పూల దండలు.
పాలు తేనెల పంచామృతాలు, రంగు రంగుల పూల దండలు.
పాలు పంచామృతాలు రంగు రంగుల పూల దండలు.
అన్నీ నీకే రామయ్యా, నీ పాద సేవకై వచ్చామయ్యా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నేనే నిజమైతే నా స్వామి నిజమౌనురా.
నేనే నిజమైతే నా స్వామి నిజమౌనురా.
నేనే
పాల వంటి వడు నా స్వామి.
గోవుకు రంగులు ఉన్నవిరా, పాలకు రంగులు లేవురా.
ఆ గోవుకు రంగులు ఉన్నవిరా, పాలకు రంగులు లేవురా.
గోవుకు రంగులు ఉన్నవిరా, పాలకి రంగులు లేవురా.
ఆ గోవుకు రంగులు ఉన్నవిరా,
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అరవిందలోలుడమ్మా,
ఆజానుబాహుడమ్మా, అరవిందలోలుడమ్మా,
ఆ కోదండ రాముడమ్మా, కౌసల్య పుత్రుడమ్మా.
కోదండరాముడమ్మా, కౌసల్యపుత్రుడమ్మా,
ఆ కోదండ రాముడమ్మా, కౌసల్య పుత్రుడమ్మా.
కోదండరాముడమ్మా, కౌసల్యపుత్రుడమ్మా.
అదిగో గౌతమిదిగో భద్రాద్రి,
అదిగో గౌతమిదిగో భద్రాద్రి,
అదిగో గౌతమిదిగో భద్రాద్రి.
అదిగో గౌతమిదిగో భద్రాద్రి.
రామదాసు నిర్మించిన ఆలయం.
రామదాసు నిర్మించిన ఆలయం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద. హరి ఓం ఏడుకొండల వెంకన్న, ఎక్కడున్నావో చెప్పన్నా.
హరి ఓం ఏడు కొండల వెంకన్న, ఎక్కడున్నావో చెప్పన్నా.
హరి ఓం ఏడుకొండల వెంకన్న, ఎక్కడున్నావో చెప్పన్నా.
హరి ఓం.